హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి గంగవల్లి కూర పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ఈ రెసిపీ కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ తీసుకొని టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర అండ్ కొద్దిగా వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి త్రీ గ్రీన్ చిల్లీస్, అలానే కొద్దిగా కరివేపాకు అండ్ కొంచెం ఇంగువ వేస్తున్నాను. కర్రీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అండ్ ఒక మీడియం సైజ్ టమాటోని కట్ చేసి వేస్తున్నాను. టమాటోస్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒక two to three minutes fry చేసుకోవాలి. నెక్స్ట్ ఈ గంగవల్లి కూరని టూ టు త్రీ టైమ్స్ వాటర్లో బాగా వాష్ చేసి తీసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న గంగవల్లి కూరని ఇందులో వేసి బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించాలి. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి అంతా బాగా మిక్స్ చేసి, అండ్ నేను కొద్దిగానే సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే మనం పప్పులో ఆల్రెడీ వేసాం కాబట్టి చూసి వేసుకోండి. సాల్ట్ వేసేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసి, అండ్ నేను ఇక్కడ కందిపప్పు టూ కప్స్ వరకు తీసుకుని కుక్కర్లో వేసి సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకొని తీసుకున్నాను. సో ఈ పప్పు అంతా కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ వరకు అలా ఉడికించి ఫైనల్గా కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోవడమే. అంతే, చాలా సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా గంగవల్లి కూర పప్పు రెడీ. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని పక్కా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి, అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.